ఎవరైనా దాటుతున్నారా? అని బిచ్చగాడు ప్రశ్నించాడు. ఏటికి అడ్డంగా వస్తున్న ఆవులను చూసి ఆవులు దాటుతున్నాయి గురూ అన్నాడు భీమన్న. సరే, మనమూ దాటుదాం అన్నాడు బిచ్చగాడు. భీమన్న ఏటిలోకి దిగి కొంతదూరం వెళ్ళి రాయి గురూ అంటూ నీటిలో పడిపోయాడు. ఆ పాటుకు వాడు కొంకెల కర్రను గుంజడంతో బిచ్చగాడు కూడా పడిపోయాడు. వాడి జోలె మాత్రం కొంకికి చిక్కుకున్నది. జోలెలోకి కొన్ని చేపలు, ఒక పాము జొరబడ్డాయి. బిచ్చగాడు ప్రవాహంలో పడి కొట్టుకుపోయాడు. భీమన్న లేచి తట్ట నీటిలో నుంచి పైకి తీసి తట్ట, బుట్ట, తపేలా, చెంబు, లోటా, గరిటె, కర్ర అంతే అని అన్నీ లెక్క చూసుకుని బిచ్చగాడి కోసం వెనక్కి తిరిగి చూడక కర్ర చివర కొంకికి చిక్కుకున్న జోలెను ఈడ్చుకుంటూ ఏరు దాటసాగాడు. నెక్స్ట్ పార్ట్ కోసం కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.